హాయ్ హలో అందరికి నమస్తే, welcome to TeluguVillageTV. Friends, Mancherial పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు, గణేష్ శోభయాత్ర పెద్ద ఎత్తున భారీగా చేసే వాళ్ళలో ప్రథమ స్థానంలో అంజనిపుత్ర ఎస్టేట్ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అంజనిపుత్ర ఎస్టేట్ గణేష్ మండలి దగ్గర ఉన్నాం మనం. అంజనిపుత్ర ఎస్టేట్ వ్యవస్థాపకులు గుర్రాల శ్రీధరన్న మరియు ఎండి పిల్లి రవణ మాట్లాడే వీడియో ఇది, చూడండి.
2024 మన మంచిర్యాల వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ 2024కి మన అంజనిపుత్ర ఆధ్వర్యంలో 14 ఫీట్ వినాయకుడిని మనం ప్రతిష్టాపించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం లాగే ప్రతి నిత్యం అన్నదానం కూడా సేవా కార్యక్రమాలలో మా వాళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ 101 కేజీ లడ్డును మనం ఒక 3-4 జిల్లాల ప్రజలకి 15,000 కూపన్లను మనం వినియోగించుకోవడం జరిగింది.
Thank you so much.
అట్లాగా లాస్ట్ టైం ఏ విధంగా అయితే ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే డ్రా ద్వారా తీసి 101 కేజీని ఫ్రీగా వెళ్ళిన భక్తులకి ఎలాగైతే ఇచ్చామో ఈ సంవత్సరం కూడా 111 కేజీల లడ్డుని మనం వినాయకుని దగ్గర పెట్టి పూజలు గిట్లా చేయడం జరిగింది. ఆ లడ్డుని ఈ సంవత్సరం 12,000 కూపన్లు వినియోగించుకోవడం జరిగింది. దానిని ఇప్పుడు కొద్ది సమయంలో డ్రా తీసి ఆ అదృష్టవంతునికి ఆ లడ్డుని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈరోజు ముఖ్యంగా చివరి రోజు అయిన శోభయాత్రకి ముస్తాబయ్యాం. శోభయాత్రకి వినాయకుడిని ఏ విధంగా అయితే రెడీగా ముస్తాబు చేయడం జరిగింది. దీనికోసం శోభయాత్ర ప్రతి సంవత్సరం ఘనంగా ఎలాగైతే నిర్వహిస్తామో ఈ సంవత్సరం కూడా చాలా ఒగ్గు డోలు అని వేషధరణలో అట్లా వినూత్న సంబంధించినవన్నీ కూడా మాకు సిటీ నుంచి అందరూ వచ్చారు. ఏ సంవత్సరం కూడా తీసిపోకుండా ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా మా ఏజెంట్లే ఒక 1200 మంది మా ఏజెంట్లు పాల్గొనడం జరుగుతుంది. శోభయాత్ర 4 o'clock 4 గంటలకి ఈరోజు 4 గంటలకు మొదలుపెట్టడం జరుగుతుంది. ఇక్కడ మా ఆఫీస్ ఏదైతే ఉందో జున్నపాటిలో ఇక్కడ మొదలు స్టార్ట్ చేసి 100 ఫీట్ల రోడ్డు ఎండింగ్ వరకు శోభయాత్రను అక్కడి నుంచి రథయాత్ర జరుగుతుంది. అక్కడ నుండి మంచిర్యాల ఐబీ మన హనుమాన్ విగ్రహం వరకు మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. అక్కడ నుండి వెంకటేశ్వర థియేటర్, ముక్కారం చౌరస్తా, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ ముందు నుండి దాని మీదుగా గోదావరి నిమజ్జనం చేయడం జరుగుతుంది.
999 లోపల బయటికి వీడికి ఎందుకు ఉన్నాడు?
ఈ శోభయాత్రలో పాల్గొనడానికి వచ్చిన మా మార్కెటింగ్ మిత్రులు, ప్రజలు అందరికీ ఎవరికైతే వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. దీనికి సహకరించిన మీడియా మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, మంచిర్యాల పోలీస్ గారు కానీ చాలా అభినందనీయం, కృతజ్ఞతలు. జై అంజనిపుత్ర.
జై అంజనిపుత్ర. జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ కి జై, బోలో బొజ్జ గణపయ్య కి.
జిల్లాలలోనే అతిపెద్ద భారీ వినాయకుడు, దాంతో పాటు మహాప్రసాదం. మహాప్రసాదంకి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే దాన్ని డ్రాతో మనకి ఏంటంటే డబ్బుల ద్వారా ఇస్తూ ఉంటాం. మేము ప్రతిదీ కూడా మేము సేవా కార్యక్రమం, అంజనిపుత్ర అంటేనే ప్రతి ఒక్కటి సేవ. ఆ దృక్పథంతో ఆలోచించి మా చైర్మన్ గారు, అన్న మనం ప్రతిదీ కూడా మనం ఏం చేసినా ప్రతి ఒక్కరికి వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో మనం ఈ సంవత్సరం కూడా ఒక మహాప్రసాదం 111 కిలోల లడ్డు ప్రసాదం డ్రా ద్వారా తీయడం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఒక 12,000 కూపన్లు ప్రజలకు అందివ్వడం జరిగింది. అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రజలంతా కూడా మహాప్రసాదంకు కూపన్స్ అనేవి, ఫ్రీ కూపన్స్ అనేటివి తీసుకున్నారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి మన శోభాయాత్ర ఒక 6 నుంచి 7 వేల మందితోని శోభాయాత్ర అనేది జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక 10,000 మందితో శోభాయాత్ర చేసి ఈ శోభాయాత్రను కూడా ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలి. అందరూ కూడా మంచిర్యాల పట్టణ ప్రజలు, నలుమూలల ప్రజలు కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఈ శోభాయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై గణేష, జై
అంజనిపుత్ర.
ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.